తెలుగులోను తమిళ్లోనూ నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలను ఎంచుకుంటూ దూసుకుపోతుంది varalakshmi sarathkumar. లేడీ విలన్ గా తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంది varalakshmi sarathkumar. తమిళ ఇండస్ట్రీలో హీరోయిన్ గా సినిమాలు చేసి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారింది ఈ బ్యూటీ. తెలుగులో మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన క్రాక్ సినిమాలో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. మాస్ లుక్ లో జయమ్మ అనే పాత్రలో అద్భుతంగా నటించింది varalakshmi sarathkumar. ఈ సినిమా తర్వాత varalakshmiకి మంచి క్రేజ్ ఏర్పడింది. బ్యాక్ టు బ్యాక్ సినిమా ఆఫర్స్ ని అందుకుంటుంది ఈ అమ్మడు. తెలుగులోను తమిళంలోనూ నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలను ఎంచుకుంటూ దూసుకుపోతుంది. ఇటీవలే హనుమాన్ సినిమాతో భారీ హిట్ ని అందుకుంది ఈ బ్యూటీ. ఇది ఇలా ఉంటే త్వరలోనే varalakshmi పెళ్లి పీటలెక్కబోతుంది. ఇటీవలే గ్రాండ్ గా ఎంగేజ్మెంట్ చేసుకుంది. నికోలం సచ్దేవ్ అనే వ్యక్తిని varalakshmi వివాహం చేసుకోనుంది. ఈ ఇద్దరి పెళ్లి థాయిలాండ్ లో జరగనుంది. ఇప్పటికే ఈ పెళ్లికి రావాలంటూ సినీ సెలబ్రిటీలను స్పెషల్ గా ఇన్వైట్ చేసింది varalakshmi. వెడ్డింగ్ కార్డు పంచుతూ ప్రతి ఒక్క సెలబ్రిటీని తన పెళ్లికి ఆహ్వానించింది. అయితే ఇప్పుడు varalakshmiకి కాబోయే భర్త గురించి ఓ ఇంట్రెస్టింగ్ News ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుంది. నికోలం సచ్దేవ్ కు అంతకు ముందే వివాహం జరిగింది. అయితే varalakshmiకి నికోలం 14 ఏళ్లుగా తెలుసట. మొదట్లో మంచి స్నేహితులుగా ఉన్న ఈ ఇద్దరు ఆ తర్వాత ప్రేమించుకున్నారు. ఇక ఇప్పుడు పెళ్లిపీటలెక్కనున్నారు ఈ ఇద్దరు. కాగా నికోలం varalakshmiని రెండో వివాహం చేసుకుంటున్నాడు. అంతేకాదు ఇతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. నికోలం మొదటి భార్య పేరు కవిత. ఆమె 2010లో మిసెస్ గ్లాడ్రస్ అనే టైటిల్ ని గెలుచుకుంది. ఈ ఇద్దరికి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కాగా తాజాగా varalakshmi నికోలం కూతురుతో కలిసి ఫోటోలు దిగింది. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. varalakshmiకి కాబోయే భర్తకు ఇంత పెద్ద కూతురు ఉందా అని అంతా షాక్ అవుతున్నారు. అంతేకాదు నికోలం కూతురుకు ఇప్పుడు 15 ఏళ్లు. అలాగే ఆమె వెయిట్ లిఫ్టింగ్ లో అథ్లెట్ ఛాంపియన్ కూడా. తెలుగులోను తమిళ్లోనూ నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలను ఎంచుకుంటూ దూసుకుపోతుంది varalakshmi sarathkumar. లేడీ విలన్ గా తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంది varalakshmi sarathkumar. తమిళ ఇండస్ట్రీలో హీరోయిన్ గా సినిమాలు చేసి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారింది ఈ బ్యూటీ. తెలుగులో మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన క్రాక్ సినిమాలో తన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. మాస్ లుక్ లో జయమ్మ అనే పాత్రలో అద్భుతంగా నటించింది varalakshmi sarathkumar. ఈ సినిమా తర్వాత varalakshmiకి మంచి క్రేజ్ ఏర్పడింది. బ్యాక్ టు బ్యాక్ సినిమా ఆఫర్స్ ని అందుకుంటుంది ఈ అమ్మడు. తెలుగులోను తమిళంలోనూ నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలను ఎంచుకుంటూ దూసుకుపోతుంది. ఇటీవలే హనుమాన్ సినిమాతో భారీ హిట్ ని అందుకుంది ఈ బ్యూటీ. ఇది ఇలా ఉంటే త్వరలోనే varalakshmi పెళ్లి పీటలెక్కబోతుంది. ఇటీవలే గ్రాండ్ గా ఎంగేజ్మెంట్ చేసుకుంది. నికోలం సచ్దేవ్ అనే వ్యక్తిని varalakshmi వివాహం చేసుకోనుంది. ఈ ఇద్దరి పెళ్లి థాయిలాండ్లో జరగనుంది. ఇప్పటికే ఈ పెళ్లికి రావాలంటూ సినీ సెలబ్రిటీలను స్పెషల్ గా ఇన్వైట్ చేసింది varalakshmi. వెడ్డింగ్ కార్డు పంచుతూ ప్రతి ఒక్క సెలబ్రిటీని తన పెళ్లికి ఆహ్వానించింది. అయితే ఇప్పుడు varalakshmiకి కాబోయే భర్త గురించి ఓ ఇంట్రెస్టింగ్ News ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుంది. నికోలం సచ్దేవ్ కు అంతకు ముందే వివాహం జరిగింది. అయితే varalakshmiకి నికోలం 14 ఏళ్లుగా తెలుసట. మొదట్లో మంచి స్నేహితులుగా ఉన్న ఈ ఇద్దరు ఆ తర్వాత ప్రేమించుకున్నారు. ఇక ఇప్పుడు పెళ్లిపీటలెక్కనున్నారు ఈ ఇద్దరు. కాగా నికోలం varalakshmiని రెండో వివాహం చేసుకుంటున్నాడు. అంతేకాదు ఇతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. నికోలం మొదటి భార్య పేరు కవిత. ఆమె 2010లో మిసెస్ గ్లాడ్రస్ అనే టైటిల్ ని గెలుచుకుంది. ఈ ఇద్దరికి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కాగా తాజాగా varalakshmi నికోలం కూతురుతో కలిసి ఫోటోలు దిగింది. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. varalakshmiకి కాబోయే భర్తకు ఇంత పెద్ద కూతురు ఉందా అని అంతా షాక్ అవుతున్నారు. అంతేకాదు నికోలం కూతురుకు ఇప్పుడు 15 ఏళ్లు. అలాగే ఆమె వెయిట్ లిఫ్టింగ్ లో అథ్లెట్ ఛాంపియన్ కూడా.